ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన దేవుడు కరుణామయుడు, న్యాయవంతుడు, అలాగే తన ప్రజలను ఎన్నడూ విడువడు, ఎడబాయడు అని ఈరోజు వాగ్దానము మళ్ళీ మనకి ఇంకొకసారి గుర్తు చేస్తుంది. ఈరోజు వాగ్దానము మన జీవితాలకు ఓదార్పును ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 7వ వచనము. 146వ కీర్తన 7వ వచనం వాక్యం ఇలా ఉంది: బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును అని. ఈ వాక్యంలో దేవుడు తన ప్రజలను ఎలా చూసుకుంటాడో మనకు గుర్తు చేస్తున్నాడు. మనం కష్టంలో ఉన్నప్పుడు ఆయన న్యాయం చేస్తాడు. మనం లేమిలో ఉన్నప్పుడు ఆయన మన అవసరాలను తీరుస్తాడు. మనం బాధలో దుఃఖంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని విడిపిస్తాడు అని. మనుషులు మనల్ని విడిచిపెట్టినా, పరిస్థితులు మనల్ని బంధించినా దేవుడు మనకు శాశ్వత విముక్తినిస్తాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ రూతు. రూతు ఒక అన్యజనురాలు, విధవరాలు, బాధలో మరియు నిరాశలో జీవించేది. తన జీవితంలో ఆశలన్నీ ముగిసినట్లే కనిపించాయి. కానీ తామె తన అత్తైన నయోమిని ఎన్నడూ వదలలేదు. నీ దేవుడే నా దేవుడు అనే విశ్వాసంతో నడిచింది. దేవుడు ఆమెను ఎన్నటికీ విడవలేదు. ఆమె ఆకలితున్నప్పుడు దేవుడు బోయాజు అనే మనిషి ద్వారా ఆహారాన్ని అందించాడు. అలాగే రక్షణను ఇచ్చాడు. చివరికి ఆమెను దావీదు వంశంలో భాగంగా చేసి యేసుక్రీస్తు వంశంలో చేర్చాడు. రూతు జీవితం మనకు చెప్తుంది, దేవుడు బంధింపబడిన వారిని విడుదల చేస్తాడు అని, ఆకలి గొనిన వారికి నింపుతాడు అని, మరియు మన గౌరవాన్ని తిరిగి మనకిస్తాడు అని. అలాగే ఇజ్రాయేలు జనాంగాన్ని చూడండి. వారు ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు బానిసగా ఉన్నారు. వారు బాధింపబడ్డారు, ఏడుస్తున్నారు, వేదనలో ఉన్నారు. ఫరో వారితో క్రూరంగా వ్యవహరించేవాడు. వారికి న్యాయం ఎక్కడా కనబడలేదు. కానీ దేవుడు వారి కేకలను ఆలకించాడు. ఆయన మోషేను నాయకుడిగా చేసి మోషే ద్వారా వారికి న్యాయం తీర్చాడు. బాధింపబడిన వారిని విడుదల చేశాడు. వారిని వాగ్దాన దేశానికి నడిపించాడు. అదేవిధంగా మన జీవితంలో కూడా మనలను బంధించిన సమస్యలున్నా మన దేవుడు మనల్ని విడిపించగలడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనం కూడా రూతుల విశ్వాసంలో నిలకడగా ఉండాలి. రెండోదిగా పరిస్థితులు కఠినమైన దేవుణ్ణి వదలకుండా ఆయనను అనుసరించాలి. మూడోదిగా దేవుడు న్యాయవంతుడు, కరుణామయుడని నమ్మి ఆయనపై ఆధారపడాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు బాధపరచుబడు వారికి న్యాయం తీర్చువాడవు, ఆకలి గొనిన వారికి నింపువాడవు, బంధింపబడిన వారిని విడుదల చేయువాడు అని మాకు వాగ్దానం చేశావు ప్రభువా. రూతులా నిన్ను విడవకుండా విశ్వాసంలో నిలకడగా ఉండేలా మాకు సహాయం చేయము ప్రభువా. మా జీవితాల్లో ఉన్న లోట్లను నీవు నింపి మాకు గౌరవాన్ని కలుగజేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.